అందరికీ జై భీమ్ అండి. నేను మీ కార్యం వినయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పర్వదినం. దీనికి లింకు మనకి బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మన క్రిస్మస్కి ఒక అవినాభ సంబంధం, ఒక లింక్ ఉందంటే ఈ రోజుకి, అంటే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ కాదు, డిసెంబర్ ఇరవై ఐదో తేదీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించిన ఒక విషయం మీకు మీ దృష్టి తీసుకొస్తాను. మనకు ఎవరికి తెలియదు కాదు, కానీ ఒక మరొకసారి మీకు దృష్టిలో తీసుకొస్తున్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మహారాష్ట్రలోని కొంకణ్ ప్రాంతంలో రాయగఢ్ జిల్లాలోని మహద్ అనే ఒక పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదుని అంటే ఈ రోజున కొంతమంది అనుచరులతో మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. ఈ రోజు అంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల సమయంలో మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. అది ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేది మన అందరికీ కూడా తెలిసిందే. అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుస్మృతి దహనం చేసిన విషయాన్ని నేను రెండు వేల పదమూడో సంవత్సరంలో అంబేద్కర్ గారి మీద ఒక చిత్రాన్ని నిర్మించడం జరిగింది. దానికి దర్శకుడిగా, నిర్మాతగా, రచయితగా నేనే ఉంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాత్రను కూడా నేను చేయడం జరిగింది. అందులో ఒక ఈ మనుస్మృతి దహనానికి సంబంధించిన ఒక చిన్న బిట్టు మీకోసం ఇస్తా ఉన్నాను. అది చూడండి సోదరులారా. ఈ ఈ దీంతో పాటు క్లిప్ ఇస్తా ఉన్నాను, దాన్ని చూడండి సోదరులారా. జై భీమ్. మీ కార్యం వినయ్ ప్రకాష్.
ప్రజల్లో సమానత్వాన్ని కాపాడని బదులుగా ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. అసలు హిందువులుగా మనలో మనకి వర్ణ విభేదం సృష్టించింది ఏమిటో మీకు తెలుసా? మనుధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంగా పరిగణిస్తున్న ఈ మనుధర్మశాస్త్రంలో ఏముందో మీకు తెలుసా? ఆడవారిని బయటికి రానివ్వకూడదు, చదువుకోవటానికి వీల్లేదు, శూద్రులు అస్పృశ్యులు వేదాలు చదవరాదని, ఒకవేళ చదివితే వారి నాలుకలు తెగ్గోయాలని ఈ మనుధర్మశాస్త్రంలో రాసి ఉంది. ఒకవేళ వేదాలను వింటే వారి చెవుల్లో సీసం పోయాలని ధర్మశాస్త్రం చెప్తుంది. అందుకే ఈ మనుధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెట్టడానికి నిశ్చయించుకున్నాను.
ఏమిచ్చి తీర్చుకోవాలి నీ రుణం, నీ వలనే బ్రతికేటి ఈ దీన జనం. ఏమిచ్చి తీర్చుకోవాలి నీ రుణం, నీ వలనే బ్రతికేటి ఈ దీన జనం. వేదన కలిగించే అవహేళన తొలగించి, వేదన కలిగించే.